స్క్వేర్ నెక్ కానీ మూడు మూరలు కానీ ఏదైనా షేప్ రావాలనుకున్నప్పుడు స్ట్రైట్ పీస్ తీసుకొని చిన్న బట్ట ముక్క ఉన్నప్పుడు, పెద్దది ఉన్నప్పుడు మామూలుగా బట్ట పైన పెట్టి రివర్స్ తిప్పేస్తాం. అట్లా కాకుండా చిన్నది ఉన్నప్పుడు నా వేళ్ళు చూడండి, వేళ్ళతో క్లాత్ ఇలా పట్టాలి. ఇలా పట్టినప్పుడు ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు మనము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చాక సూది దింపాలి, టెన్షన్ పైకెత్తాలి, బట్ట తిప్పుకోవాలి. తిప్పుకున్నాక మళ్ళీ దింపుకోవాలి. స్ట్రైట్గా మళ్ళీ ఇక్కడ దాకా వేసేసుకోవాలి. ఎక్కడ మూల ఉంటుందో మూల దాకా రావాలన్నమాట మనకు. ఇక్కడ మళ్ళీ ఇట్లా తిప్పేసుకున్నాం. తిప్పుకున్న తర్వాత మళ్ళీ దింపాలి, మళ్ళీ టెన్షన్ పైకి ఎత్తాలి, సేమ్ అనమాట. ఇట్లా పోతే అట్లే వదిలేయద్దు, ఇట్లా నీట్గా మూల రావాలి స్క్వేర్గా. చూసేయండి, మళ్ళీ ఇక్కడ సేమ్ అన్నమాట. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు చిన్నపిల్లలకి ఇంట్లోనే ఫ్రాక్ కుట్టుకోవడం ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాము, ఇక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి మనం మళ్ళీ అదంతా ఆపాల్సిన అవసరం లేదు. ఇదే ముక్కను జాయిన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ పెట్టేసి చూసేయండి, కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసేసుకుని దాని మీదకి ఇది ఎక్కించేసుకుంటే అయిపోద్ది. మళ్ళీ సేమ్ అర్థం కాకుండా మళ్ళీ చూడండి, క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది, క్లాత్ని ఇట్లా తీసుకోవాలి. ఇది ఇది తిరగాలన్నమాట మనకి. ఇట్లా మూల ఏడ ఉందో ఆడ ఈ క్లాత్ వచ్చేసి ఇలా తిరగాలి. చూడండి, క్లాత్ తిరుగుతుంది, క్లాత్ తిరగాలన్నమాట. మళ్ళీ తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కుట్టినం అయిపోయింది, వీడియో సగం చూసి స్క్రిప్ట్ చేసి మీకు అర్థం కాదు. ఇది ఉంది కదండి, ఇలా తిరగదు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, తిరుగుతుందా? తిరిగిన ఎందుకు తిరగదు అంటే లోపల ఖర్చు అడ్డు పడుతుంది కాబట్టి తిరగదు. ఇట్లా వచ్చేస్తుంది మనకు, ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు ఖర్చుకి మనం చిన్న కట్టిస్తామండి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఎలా వస్తుందో, ఎంత చక్కగా వస్తుందో చూసేయండి. ఇలా పెట్టేసుకోవాలి ఖచ్చితంగా, ఇది పెట్టకపోతే మాత్రం రాదండి మీకు ఎవరికైనా. నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్లో బేసిక్స్ నేర్పేటప్పుడు మనము స్ట్రైట్ కుట్లు నేర్పించాము కదండి, ఆ స్ట్రైట్ కుట్లు ఇప్పుడు యూజ్ అవుతాయి మనకు. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా తిరుగుతుందో చూడండి. ఖర్చు ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం మూల తిరిగిందా? తిరగలేదు. గమనించండి, వీడియో మళ్ళీ కూడా మీరు నేర్చుకొని కుట్టుకోవాలని నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మళ్ళీ రివర్స్ వెళ్ళి చూడండి, అప్పుడు తిరగదు. ఇప్పుడు మాత్రం ఎంత చక్కగా తిరిగిందో చూడండి. మూల చిన్న క్లాత్ అండి, చిన్న క్లాత్లో అయిపోతుంది మనకు.
మళ్ళీ మూల దగ్గర వచ్చేసరికి మనం ఏం చేయాలంటే సూది దింపాలి. ఫస్ట్ స్టార్టింగ్ పీస్ వేసేటప్పుడు ఎలాగైతే సూది దింపి టెన్షన్ పైకెత్తామో అలాగే మళ్ళీ సూది దింపాలి, టెన్షన్ పైకెత్తాలండి. చూసేయండి, మొత్తం ఈ వీడియో మొత్తం చూస్తే మీరు ఈజీగా మీ ఇంట్లో పిల్లలకి మీకు ఫ్రాక్స్ కుట్టేసుకోగలుగుతారు. వితౌట్ లైనింగ్తో కూడా లైనింగ్తో కూడా ఎట్లయినా కానీ వస్తుంది. చూసేయండి, మళ్ళీ సేమ్ అండి యాజ్ టీజ్గా నాలుగు దగ్గర నాలుగు మూలలు పెట్టాను కదా మనం, నాలుగు మూలల దగ్గర అలాగే చేయాలి. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చితే మాత్రమే చేయండి, నచ్చకుంటే అవసరం లేదు. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకండి. మీకు ఎవరికైనా టైలరింగ్ క్లాసెస్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో ఓకే అని కామెంట్ చేయండి. రెగ్యులర్గా డైలీ మనము సిలబస్ వైజ్గా పెట్టడం జరుగుతుంది. మీరు మెజారిటీ ఎంతమంది మాకు పెట్టండి మేము చూస్తాము ఇంట్రెస్ట్ ఉంది అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారో వాళ్ళని బట్టి మనము డైలీ బేసిక్స్ స్టార్టింగ్ నుంచి క్లాసులు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చూసేయండి, ఎవరికి కావాలన్నా ఖచ్చితంగా పెట్టేసేయండి. నెక్స్ట్ రివర్స్ తిప్పాము కదండి, ఇది చూడండి, ఇది మనం మలపలే పీస్ కాబట్టి మలుపుతున్నాం. అంతకుముందు జాయింట్ పీస్ మనం ఫోల్డ్ చేసుకోలేదు కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దండి మీరు, కాబట్టి ఫోల్డ్ చేస్తున్నాము. అక్కడ ఇక్కడ దాకానే, ఇక్కడ మాత్రం ఆల్రెడీ ఫోల్డ్ చేసేసాను, అక్కడ ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చాక కూడా మీరు సూది దింపి టెన్షన్ ఎత్తితే మాత్రమే ఇలా నీట్గా తిరుగుతుందండి. చాలా స్లోగా నిదానంగా చూపించడం జరుగుతుంది. చూస్తున్న వాళ్ళు ఎవరైనా నేర్చుకోవడానికి వీలు ఉంటుంది అని చెప్పేసి చూసేయండి. ఆపాలి, తిప్పాలి అనమాట. ఇలా ఇది ఎన్నిసార్లు చేయాలి మనము? ఫస్ట్ పీస్ వేసుకునేటప్పుడు అలాగే చేయాలి. నెక్స్ట్ ఫస్ట్ ఒక కుట్టు వేసాము కదా అది, ఇప్పుడు మూడో కుట్టు, మూడు సార్లు అలాగే చేయాలి మనం. ఇలా సూది దింపడం, టెన్షన్ పైకెత్తడం. కొంచెం ఓపికతో వీడియో మొత్తం చూసేస్తే ఫ్రాక్ కుట్టుకోవడానికి ఈజీగా వీలుంటుందండి. చూసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, నెక్ వచ్చేసింది. మిగతా పార్ట్ మొత్తం ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాము, మూడు వీడియోలు అప్లోడ్ చేస్తాం ఫ్రాక్ మొత్తం వచ్చేసి. ఈ మూడు వీడియోలు చూసిన వాళ్ళు ఈజీగా ఫ్రాక్ కుట్టుకోగలుగుతారండి. ఓకే, thank you, నమస్తే.